హాయ్ అండి, welcome back to my channel Anukharvlogs. ఈ ట్రెడిషనల్ వంటకమైన చంద్రకాంతులు ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో, వెరీ వెరీ సింపుల్ ప్రాసెస్లో మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ చాలా స్మూత్గా అండ్ సాఫ్ట్గా కూడా వస్తాయి. ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక కప్పు వరకు పెసరపప్పు నానబెట్టుకున్నాను అనమాట, ఒక 3 అవర్స్ పాటు. తర్వాత కొబ్బరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉంచుకున్నాను, ఎందుకంటే దేని మనాల దాన్ని మిక్సీ పట్టించుకొని ఉంచుకోవడానికి. ఫస్ట్గా కొబ్బరి ముక్కలను వేసి మిక్సీ పట్టించుకున్నాను. తర్వాత పెసరపప్పును కూడా మరీ టైట్గా కాకుండా లూజ్గా కాకుండా మిక్సీ పట్టించుకున్నానండి. తర్వాత ఒక కళాయిలో కొంచెం నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని పెసరపప్పు మనం రుబ్బాం కదా, అది వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోండి. బాగుంటుంది టేస్ట్. ఇలా వేస్తే ఎలా ఉంటుందో అని అనుకోకండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. తర్వాత కొబ్బరి తురుము మొత్తాన్ని వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట, పెసరరుబ్బు అది కలిసేటట్టు. ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాసున్నర వరకు షుగర్ సరిపోతుంది చక్కగా. ఇంకా తీపి ఇంకా బాగా ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు నరకి కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. గ్లాసున్నరకి ఒక 2-3 స్పూన్లు షుగర్ ఎక్స్ట్రా వేసుకొని కలిపేసుకోండి. షుగర్ వేసాక కొంచెం కన్సిస్టెన్సీ లూజ్ అవుతుందన్నమాట. అలా కలుపుతూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతూ ఉంటుంది. కొంచెం షుగర్ టేస్ట్ తెలియడం కోసం చాలా చిటికెడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత యాలకుల పౌడర్ని కూడా వేసుకోవాలి, ఎలాచీ పౌడర్ వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి మొత్తాన్ని ఈ పెసర రుబ్బులోని నెయ్యి అంతా అబ్జర్వ్ అయ్యేటట్టు మొత్తాన్ని నీట్గా చక్కగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటున్న కొద్దీ మనకి ఇది ఒక థిక్ పేస్ట్లా ఫామ్ అవుతుంది. చూడండి, ముందు మీద కంటే ఇప్పుడు కొంచెం థిక్గా అయింది కదా. అలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగు మాడిపోతుంది. ఇందాకటికంటే ఇప్పుడు చూసారా బాగా థిక్గా అయిందనమాట. కళాయికి అంటుతుంది కదా, అట్లా చాలా థిక్గా అవ్వాలి. ఎలా అంత థిక్గా అవ్వాలంటే మనం తీసి దాన్ని ఒక బాల్ లాగా ప్రిపేర్ చేస్తే అది ఒక ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట, ఒక చిన్న బాల్ లాగా. అంత థిక్గా అయితే మీకు చంద్రకాంతులకి మిక్చర్ రెడీ అయిపోయినట్టే. తర్వాత ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని మొత్తాన్ని చక్కగా అప్లై చేసుకోండి. ఆయిల్ వాడకండి, నెయ్యి వాడండి. తర్వాత ఈ చంద్రకాంతులకు సంబంధించిన ఏదైతే మిక్చర్ ఉందో అది మొత్తాన్ని వేసి ప్లేట్ మొత్తాన్ని చక్కగా అద్దుకోవాలన్నమాట. మరీ తిక్కుగా కాకుండా కొంచెం పలచగానే అద్దుకోండి. తిక్కుగా అంటే పెద్ద బాగోదు, కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటుంది, తినడానికి కూడా బాదు. కొంచెం పలచగా అయితేనే బాగుంటుంది. తర్వాత ఇది ఏదైతే మిశ్రమం ఉందో ఇది బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనం కట్ చేసుకోవాలి. వేడిగా ఉండేటప్పుడు కట్ చేసుకుంటే పీసెస్ సరిగ్గా రావు. పీసెస్ మరీ తిక్కుగా ఉండకూడదు, అలా అని సన్నగా ఉండకూడదు, మామూలుగా ఉండాలండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. తర్వాత నూనె హై ఫ్లేమ్లో పెట్టి వేడయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్నా పర్వాలేదండి, అంటిపోవు, చక్కగా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. మరీ నల్లగా వేపేయకండి, ఇలా ఉండేటప్పుడు తీసేయండి, ఎందుకంటే
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.